Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక డిఎస్సికి సంబంధించి ఒక వార్త అనేది రావడం జరిగింది. సో ప్రత్యేక డిఎస్సి అనేది మనకు అతి త్వరలోనే తీయబోతున్నాం అని చెప్పి శ్రీకాకుళంలో మనకు ఒక కార్యక్రమంలో మంత్రి గంటా శ్రీనివాసరావు గారు అయితే చెప్పడం జరిగింది. సో గిరిజన అభ్యర్థుల కోసం ఈ యొక్క నిర్వహించే ఈ యొక్క స్పెషల్ డిఎస్సి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మనకు అతి త్వరలోనే ఇవ్వబోతున్నట్లుగా వీరైతే చెప్పడం జరిగింది. అయితే మనకు కేవలం మాటలకే పరిమితం అవుతుందని చెప్పి చాలామంది అభ్యర్థులు కూడా పాడేరుకు సంబంధించి మనకు చాలా వరకు దీక్ష అయితే చేస్తూ ఉన్నారు. సో గత కొన్ని రోజుల నుంచి వీరు కంటిన్యూస్గా ఈ యొక్క స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇవ్వాలి అని చెప్పి కూడా వీరైతే ధర్నాలు అయితే చేయడం జరుగుతుంది. ఈరోజు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే కళ్ళ గంతలతో డిఎస్సి అభ్యర్థుల వినూత్న నిరసన అనే టైటిల్తో మనకు సమాచారం అయితే ఉంది. స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదల చేయాలని చెప్పి వీరు కోరడం అయితే జరుగుతుందన్నమాట. చాలా రోజుల నుంచి మనకు వీరు స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇవ్వాలని చెప్పి అంటున్నారు. రాష్ట్రంలో మనకు ఏవైతే గిరిజన ప్రాంతాలు అయితే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఎక్కువగా మనకు పాడేరు అనేది మనకు కొంచెం బాగా మనకు అవగాహన అయితే ఉన్న ప్లేస్ కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క ఐటీడీఏ పరిధిలో మనకు అభ్యర్థులు ఆ యొక్క దీక్ష చేయడం జరుగుతుంది. తాజాగా మనం చూసినట్లయితే ఈ యొక్క పాడేరు ఐటీడీఏ పరిధిలో 539 ఎస్జిటి పోస్టులు అయితే ఉన్నట్టుగా సమాచారం అండ్ 176 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉన్నట్లుగా సమాచారం అనమాట. గతంలో ఇదే విధంగా గిరిజన డిఎస్సి అనేది తీస్తామని చెప్పి జీవోలు అనేది రిలీజ్ చేయడం, తర్వాత వాటిని భర్తీ చేయకుండా ఉండటం అనేది జరిగిందనమాట. సో చాలా మంది గిరిజన అభ్యర్థులు ఈ యొక్క ఉద్యోగాలు అయితే పొందలేకపోయారు. అక్కడ ఉన్న ప్రాంతాల్లోని విద్యార్థులు కూడా మంచి విద్యను అయితే పొందలేకపోయారు అనమాట. సో అందువల్ల ఏంటంటే సో ఇటువంటి జీవోలు రిలీజ్ చేయడమే కాదు, నోటిఫికేషన్ కూడా మీరు రిలీజ్ చేస్తామని చెప్పి అన్నారు కదా. సో నోటిఫికేషన్ త్వరగా వీలైనంత త్వరగా చేయండి, లేదంటే మనకు ఎలక్షన్ కోడ్ కూడా మనకు రావడం జరుగుతుంది కాబట్టి కోడ్ కనుక వచ్చిన తర్వాత మనం ఏమీ చేయలేం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది ఇవ్వాలి అని చెప్పి చాలా మంది అడగడం జరుగుతుంది. సో బీసీ సంక్షేమ శాఖ నుంచి అంతేకాకుండా సాంఘిక సంక్షేమ శాఖ నుంచి కూడా మనకు నోటిఫికేషన్స్ అనేవి వచ్చాయి. సో దీని యొక్క స్పెషల్ డిఎస్సి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే రావాలి అని చెప్పి చాలా మంది అభ్యర్థులు అయితే కోరుతున్నారు. సో ఈ యొక్క నోటిఫికేషన్ కనుక వచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు 13 జిల్లాకు సంబంధించి ఆల్రెడీ మనకు జీవో నెంబర్ 10 అనేది రిలీజ్ అయింది. ఆ యొక్క జీవో నెంబర్ 10 ప్రకారంగా సరే ఉన్న ఖాళీలను భర్తీ చేయాలని చెప్పి అభ్యర్థుల నుంచి మనకు ఇక వినపం అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది వీలైనంత త్వరగా మనం రావాలని చెప్పి ఆశిద్దాం. సో గంట గారు కూడా మనకు ఈ యొక్క విషయం గురించి మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ కనుక వచ్చినట్లయితే మీకు అందించడం అనేది జరుగుతుంది. Thank you guys, thanks for watching this video. ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేయండి, 10 మందికి కూడా షేర్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.